హాయ్ అండి, welcome to VHARASRI kitchen. ఈరోజు మన వీడియోలో మునగాకు కారపొడి అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నాను ఏంటనేసి ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా వచ్చేసి ప్యాన్ పెట్టేసి ఒక మూడు స్పూన్ల శనగపప్పు, అలాగే మూడు స్పూన్లు ఉద్దిపప్పు అయితే బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకుందామండి. మాడకుండా గోల్డెన్ కలర్లో వస్తే చాలు. ఇవి రెండు పక్కన తీసి పెట్టుకునేసి ఒక మూడు స్పూన్లు నువ్వులు అయితే వేసుకుంటున్నానండి. నువ్వులు వచ్చేసి మనకి కారపొడికి బాగా టేస్ట్ని ఇచ్చేది, రుచిగా ఉండేటట్టుగా చూసేది ఈ నువ్వులేనండి. చాలా బాగుంటుంది. నువ్వులు వచ్చేసి మాడకుండా మనకి ఊరక చిటపటలాడితేనే చాలు. వీటిని పక్కన తీసి పెట్టుకునేసి తర్వాత ఒక మూడు స్పూన్లు అవిసె గింజలు అయితే తీసుకుంటున్నానండి. అవిసె గింజలు వచ్చేసి మనకి మలబద్ధకానికి, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి, ప్రతి ఒక్క దానికి మనకి హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అందువల్ల వచ్చేసి నేను ఒక మూడు స్పూన్లు అయితే తీసుకుంటున్నానండి. అన్నీ మూడు స్పూన్లు లెక్కనే క్వాంటిటీ తీసుకుంటున్నాను నేను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మిరియాలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి కొంచెం వేడైతేనే చాలండి, తీసి పక్కన పెట్టుకునేసి తర్వాత మిరపకాయలు అయితే ఒక ఇరవై మిరపకాయలు అయితే తీసుకుంటున్నాను నేను. కారపొడి వచ్చేసి ఎక్కువగా కారంగా ఉండాల్సిన అవసరం లేదు, మనకి కొంచెంగా ఉంటేనే చాలు. కారం తక్కువగా ఉంటేనే మనకి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇవి మిరపకాయలు వచ్చేసి నేను ఒక ఇరవై మిరపకాయలు తీసుకుంటున్నాను. ఇవి వేసి ఆయిల్ ఒక స్పూన్ వేసి మనం వేయించుకుందాము. ఆయిల్ వేసుకున్నామంటే ఘాట్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో అందువల్ల వచ్చేసి మిరపకాయలు కొంచెం మంట తగ్గించుకునేసి సిమ్లో వేయించుకున్నామంటే మనకి కలర్ మారకుండా ఉంటాయండి మిరపకాయలు. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తెల్లగడ్డలు వచ్చి ఒక ఇరవై పీసులు అయితే ఒలిచి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మునగాకు పొడి వచ్చేసి మనకి ఆరోగ్యానికి ఐరన్ శక్తి, అలాగే మనకి ఆకుకూర తిన్నంత ఫ్లేవరు, ఇవన్నీ వచ్చేసి మనకి డైలీ తిన్ తింటున్నాము అన్న ఒక ఇది ఉంటుంటుంది మనకి. మనం డైలీ వచ్చేసి అన్నంలో ఒక ముద్ద తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నానండి, ఒక గుప్పిడి కరివేపాకు వేస్తున్నాను. ఇది కూడా బాగా వేయించుకుందామండి, తేమ అనేది లేకుండా వేయించుకుందాము. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకున్నానని చెప్పాను కదండి, అవి కూడా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వేయించుకుందామండి. ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకుందామండి. తర్వాత వచ్చేసి మునగాకు వచ్చేసి మా అత్తగారు ఊర్లో నుంచి తీసుకొచ్చారండి, మా చెట్టుదేను. నేనైతే కొంచెంగా పప్పు చేశాను. పప్పు చేసిన తర్వాత కొంచెం ఇంకా ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తాను కారపొడి అయితే తయారు చేస్తున్నానండి. కారపొడి వచ్చేసి మనకి టిఫిన్లలో కానీ, అన్నం లేక కానీ, దోశ లేక కానీ ప్రతి ఒక్క దాంట్లోకైతే బాగుంటుందండి తినడానికి. నేనైతే ఒక మూడు గుప్పులు అయితే తీసుకుంటున్నానండి కరివేపా సారీ మునగాకు. మునగాకు వచ్చేసి బాగా కడిగి ఇంట్లోనే బట్ట మీద అయితే ఆరబెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ప్యాన్లో వచ్చేసి కొంచెంగా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటే చాలండి, మనకి క్రిస్పీగా ఉంటేనే చాలు. ఆ తర్వాత తేమ అనేది ఫుల్గానే రెండు రోజులు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి బాగా అయిపోయిందండి ఫుల్గా. ఇవన్నీ మనం వేయించుకున్న వస్తువులన్నీ బాగా ఆరబెట్టుకునేసి మనము పొడి చేసుకుందామండి ఇప్పుడు. తర్వాత వచ్చేసి పొడి వచ్చేసి మనకి కొంచెం నూక నూకగా కావాలంటే నూక నూకగా, లేదంటే నైస్గా కావాలంటే నైస్గా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది.